So welcome back to Gangu family. కొత్త రూల్స్ అనేవి అన్న పాటిస్తుంది.
కొత్త మొత్తం చేంజ్ అయిపోయింది సిస్టమేటిక్.
ఏడంతా జరిగేది ఒకటే రూల్ మీద జరుగుతుండది.
ఇగో వండుకుంటుంది.
ఎట్లెట్లా బతికినొల్లం
గ్యాస్ లేదు, గ్యాస్ అయిపోయింది.
అయ్యా బాబోయ్ అరే బాబోయ్ అరే బాబోయ్.
నూనె లేదు.
బోండాలు ఉన్నాయారా?
నూనె తెచ్చి కూడా చూస్తావా?
అబరంగా నువ్వు కత్తిరా.
హ్యాపీ ఉండదు నీకు.
నాకెందుకు ఉండదు మచ్చా?
లేదురా, నీకు సమ్మగా ఉండదు.
ఆఫ్రికాలో రన్నింగ్ రేస్ కి అయితే పోయినా మనకు అక్కడ గెలిచిన మన ఇది.
అబరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
ప్రేమించి పోతుంది కదా. So welcome back to Gangu family. ఇలా అయితే బబ్బు గాడు పొద్దు పొద్దుగాల 8 గంటలకైతే వచ్చిండు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
అసలు ఆయనకి ఏమైంది ఏంది అసలు అర్థమైతలేదు. ఆయనకి ఇవాళ నుంచి కొత్త రూల్స్ అనేవి అన్న పాటిస్తుంది.
కొత్త మొత్తం చేంజ్ అయిపోయింది సిస్టమేటిక్.
ఏడంతా జరిగేది ఒకటే రూల్ మీద జరుగుతుండది.
8:45 నుంచి 8 o'clock, 6 o'clock నుంచి 8 o'clock మా కొడుకుని చూసుకోవాలన్నమాట. మంచి మాటలు నేర్పియాల, గలీజ్ మాటలు నేర్పియద్దు. వానితో టైం స్పెండ్ చేయాలి. చెడిపోతుండు ఇర్ఫాన్ గాడు, వాడిని ఎవరు చూస్తలేరు, పట్టించుకుంటారు. ఇంత చిన్నప్పటి నుంచి నేను పట్టించుకున్నా, వాని గురించి ఆలోచించిన. ఇవాళ వాడు నా కొడుకుని చూస్తలేరు, నాకు మస్తు బాధ అనిపిస్తుంది. సో అందుకే వాళ్ళ మమ్మీతో నిన్న పోయి అగ్రిమెంట్ తీసుకున్నా, నా కొడుకు మంచిగా చూసుకుంటాడు అని. అవు మళ్ళా నేను చిన్నప్పటి నుంచి వాడిని చూసిన. ఇగో ఇది అగ్రిమెంట్ పేపర్ అనమాట. ఇగో వీడియో ఇది. మాకు నా కొడుకు 6 o'clock నుంచి 8 o'clock వరకు మా కొడుకుని చూసుకుంటాడు అని ఇర్ఫాన్కి మాట ఇచ్చిండు బబ్బు వాడు. అందరికి చూపిస్తాడు. అన్ని పనులు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఇగో వండుకుంటుండు. చేస్తావా చెప్పు.
ఈరోజా ఆఫీస్ పని ఏదైతుందో
ఆఫీస్ పని కాదు నేను చెప్పింది చేయాలి. బయట చెత్త
చెత్త గిత్త కాలేదు, నేను వండుకుంటా
అవురా, వండుకున్నాక చేయి, నీకు కావాల్సింది అన్ని చేస్తాం, తర్వాత బయట చెత్త అయిపోయి ఆఫీస్ లో పని చేస్తా అంటున్నా. ఆఫీస్ లో గ్యాస్ లేదు, గ్యాస్ అయిపోయింది. మ్యాగీ తెచ్చుకుంటు, మ్యాగీ పైసలు బొక్క.
బాగానే తెచ్చిండు వీడు మ్యాగీ.
మ్యాగీ పైసలు రైట్.
ఇర్ఫాన్ పెట్టానా పాపం, వాడు ఏం తింటాడు?
ఇర్ఫాన్ గారు ఏం తింటాడు రా పాపం?
వెళ్ళిపోతాయి.
వదిలేరా ప్లీజ్.
వెళ్ళిపోతావు రా పోయి.
ఏం చేయాలా, నీకోసమే తెచ్చాను.
కోడి ఉంటుంది రా బాబు, కోడి ఉంటుంది.
నాకు అబ్బా రే ఒట్టేసి చెప్పురా, అసలు గుడ్లు తినొద్దన్నారు వచ్చేసింది. సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే బాబు వాడు మ్యాగీ చేస్తుండు. అరే రే రే నూనె వేస్తారు రా.
పడ్డ నేనే పుట్టి పెరిగినేళ్ళు అన్ని పోయే వేస్ట్ గానే, నిన్న ఉన్న నేను నేడు నేను గాలేనే.
అరే ఎంట్రుడు ఉన్నాడు ఇడు ఇగో.
నేను అనుకున్నా నాకు కాదు ఫ్రెండ్స్, సరే మర్చిపోయినా, నేను అనుకున్నా నాకు ఇది కాదు.
అరే నూనె అసలు నూనె లేదురా ఇక్కడ.
నూనె కాదు, నూనెతో పనే లేదా
మళ్ళా అరే మ్యాగీలో నీళ్ళే వేస్తారా?
ఏంటి మ్యాగీ కూడా వేస్తాడు.
వేస్తారు. ఫస్ట్ మనం గుడ్డు ఫ్రై చేసుకోవాలన్నా నీకు తెలియదు.
అరే గుడ్డు తినద్దు. అరే గుడ్డకైనా నూనె వేయాలా కదరా.
అయినా గుడ్డు తినొద్దా? కోడిని తినొద్దా అంటే కోడి గుడ్డు ఎడుకొని వచ్చింది.
అరే కోడిని తినద్దంటారా, నూనె లేదు.
నూనె
నా బతు
తలకాయకి పెట్టే నూనె వేసుకో.
దాంట్లో కూడా లేదు.
ఉందిరా కొంచెం, ఇది తాగొచ్చు చిరక
ఏడు అదేం సరిపోతుంది?
పెట్టుకోవచ్చు, ఏం పెట్టుకోవచ్చు.
అవి పెట్టుకోవచ్చానా?
అరే వాళ్ళు వేసినాక ఏం కనిపిస్తుందిరా? మ్యాగీ కత్తుకోతుంది మొత్తము.
ఆవిరి కొడుతుంది కదా.
ఏం కొట్టదురా మీ వాసన చూడొద్దు, మింగేయాలా డైరెక్ట్.
సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే మీకు చాలా పెద్ద టాస్క్. మీ అమ్మకి చెప్పి నూనె ప్యాకెట్ తెప్పి.
ఈడ పన్నుకేమి తక్కువ లేదు జంకద్దు, యముడు ఆన్ the way రా బాబాయ్.
పైకి గ్లాస్ కింద వేసుకుంటా.
కాదు కాదు, ప్యాకెట్ తెప్పిస్తే అందరికి అవుతుంది కదరా బాబు, అందరి గురించి ఆలోచించరా.
వద్దు, నూనె ప్యాకెట్ తెప్పి. నూనె ప్యాకెట్ తెప్పి.
పైసలు నా దగ్గర
పైసలు నా దగ్గర కాదు, ఫోన్ చేయి, ఫోన్ చేయి మీ అమ్మకి ఫోన్ చేసి
ఇంట్లుంటాయిరా, ఇంట్లుంటాయి కదా.
ఫోనేనా?
ఇగో ఫోన్ చేయి, నూనె ప్యాకెట్ తెప్పిమని.
అవు
ఎవరు?
నూనె ప్యాకెట్ అయిపోయింది ఆఫీస్లో.
నేను మా అమ్మ నంబర్ మర్చిపోయినా.
మాకు గుర్తుంది
నేను చెప్తే
అరే ఏంటి అర్చన అనేది? ఆయన ఉన్నాడుగా అర్చన, పంపురే చెప్పిరా అనుకోని.
ఏం ఏం చెప్పాను నీకు 5,000 ఇస్తా కదా నీ ఖర్చులకి, దాంట్లోంచిది.
పైసలు ఇస్తే తెప్పిస్తారు రా భయ్.
ఎవరు?
నేను ఏమైపోయినా అట్లా ఎట్లా అయిపోయినావు, ఎట్లా అయిపోయినాయి?
5,000 అయిపోయినాయి, అయిపోయినాయి.
తిరుగుతాడు ట్యాంక్ బండ్ల పోటీ తిరుగుతే
వింటావా? రోడ్ల పోంటి తిరిగినా అయిపోయినాయి. ఇంకోటి ఇక
ఇర్ఫాన్ అని వీడు తిప్పుతాడు. అదే 5,000
అరే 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 ఇంకోటి, అరే నూనె తెప్పానా?
నూనె లేవు.
అరే అన్న వేస్ట్ నూనె కావాలన్నా
ఇవాళ వీడు ఏం పని చేస్తాడు అది కూడా చూపిస్తుందా.
చేస్తా, బరాబర్ చేస్తా.
ఇప్పుడే చేయాలి.
అజ్జయ్యా
అదే ఇస్తాను. సో గైస్ వీళ్ళకి టిఫిన్ ఇచ్చేవాడు మ్యాగీ తింటాడు, నూనె లేదు మ్యాగీ
చెప్పలే నేను చేస్తా అని చెప్పి
అబ్బా వచ్చింది టిఫిన్
టిఫిన్ తినిపిరా, టిఫిన్ తినిపిదా.
తిప్పి
నేను నూనె తెచ్చి కూడా చూస్తావా?
అబ్బరంగా నువ్వు కత్తిరా.
ఏడికెళ్ళి
అందరు ఇళ్ళ ఆడుతుడు. బబ్బు అని అయితే పక్కింట్లో పోయిండు, నూనె ప్యాకెట్, నూనె కొంచెం నూనె తెచ్చుకొని.
పొద్దున పొద్దున అడకదిండికి సిగ్గు లేదురా రే.
అవసరమా రా పొద్దు పొద్దుగాల నూనె నీకు? అరే నూనె నేను ఇస్తుందా ఇట్రా, వీడికి తెలియలేదురా భయ్. బొండలు ఉన్నాయారా?
బొండలకి
మళ్ళా.
ఒక్క బోండా కూడా లేదా? ఆ సైడ్ నూనె ఉంటది ఆ బోండాల.
ఎంత నూనె తెచ్చింది? అడుక్కొని తెస్తావు? అరే ఇంత ఫేమస్ ఆంటీకి ఏమైనా ఇచ్చినావా ఇప్పుడు దాకా? ఆవు అత్త వాళ్ళ ఇల్లు ఉండని ఏమైనా ఉండని వాళ్ళకి ఏమైనా ఇచ్చినావా ఇప్పుడు దాకా? నువ్వు మళ్ళీ
చాలా చేతుల పడినా నేను.
అది ఒకటి గుర్తు పెట్టుకోవడం కాదు, వాళ్ళకు కూడా ఏమైనా ఇయ్యాలా? ఏమి ఇయ్యాలా?
నాకే నువ్వు ఇష్టం.
మ్యాగీ ఇచ్చేది చేసినాక మ్యాగీ రా భయ్ కొంచెం
కానంటే మేమే తింటాం, మీకు ఇయ్యం. మీరు ఏమి ఇచ్చారు? అతనికి గుడ్లు తెప్పించింది అసలు.
అయ్యా పెట్టినా నీకే
గుడ్లు, నాలుగు గుడ్లు
చేసి నేను అనుకున్నా అన్ని పైసలతో.
భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా నీకు సమ్మగా ఉండదు.
తింటారు తింటారు రోడ్డు మీద అంతా ఒకటే టార్చర్ అన్న.
తినంటే బ్లడ్ కూడా
ఎట్లా వండుతావు చూడు, ఎట్లా వండుతావు చూడు,
ఇప్పుడు ఎట్లా వండుతాడు చూడు,
సో మొత్తానికి అయితే బబ్బు గారు అయితే మ్యాగీ అయితే ఎగ్ మ్యాగీ స్టార్ట్ చేసిండు. ఫస్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఫస్ట్ గుడ్లు పళ్ళ కొట్టి అది ఏమంటారు మొత్తం ఏమంటారు క్రంచ్ క్రంచ్ చేసి
బ్రేక్ఫాస్ట్ మనకి
మనకు నేను తిన్నా. నేను పొద్దు పొద్దు అలా మంచిగా పోయి కీమా రోటీ తిన్నా, చక్కగా ఇక్కడికి వచ్చిన. ఏమనోడు ఏం చేస్తాడో ఏమో.
గుడ్లు వాళ్ళు కొట్టేకే రాదు ఏమన్నా వస్తాను.
బట్టరా.
అన్ని గుడ్లు
మొత్తానికి గుడ్లు వేస్తున్నాం. వేసేరా పోయి ధనానా. అయ్యో
అరే వడగొట్టేరా.
ఇది గుడ్డ ఏమన్నా అంటే గుడ్డ వేసేసిన నాకే తెలుసు.
ఎందుకు జన్మించితి కలియుగ
పడగొట్టే అని చెప్పాలా మళ్ళా?
వడగొట్టే
పిచ్చాడు గుడ్లే అంటే నేను గుడ్లు వేసినా నాకే పట్టింది.
అట్లా కూడా తింటాడు.
అట్లనే నాకు మొన్న ఆస్కార్ అవార్డు వచ్చింది చూస్తాను. అయ్యో మొన్న నాకు మంచి అవార్డు అయితే ఇచ్చారు నాకు. ఇక్కడిది కాదు, మనం ఆఫ్రికాలో రన్నింగ్ రేస్కి అయితే పోయినా మనకు అక్కడ గెలిచినాం మన ఇది.
అబరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
మెంటల్ అయిపోతావు, మెంటల్ అయిపోతావు అర్థమైందా?
అది తింటే ఎట్లా మెంటల్ అవుతారు లాస్ట్కి.
అట్లా అంటే అట్లా టేస్టీ.
మరి ఇప్పుడు ఏది రా జర పొయ్యైనా ఎక్కువ పెట్టరా పోయి మెంటల్ అవుతాడు తర్వాత. కానీ
ఎక్కువ ఉంది మ్యాన్.
ఉప్పు కారం వేసి వేసుకోరా పోయి లో నేను వేస్తాను.
అరే నీకు తెలియదున్నా, నువ్వు కాలు చూసు.
తినొచ్చు, నువ్వు కడుపు నిండు ఉంది, ఇప్పుడు మా కడుపు మీద కొడదామని చూస్తున్నావు.
మళ్ళీ ఏం చేస్తాం మరి? అది మ్యాగీ, అయ్యో మ్యాగీ ఫస్ట్ అలా మ్యాగీ అలా ఫస్ట్ మ్యాగీ ఏడు ఏమేడు వీడు ఏమనుకుంటాడు అంటే మనిషికి ఏమనుకుంటాడు అబ్బాయి?
Hero
hero hero hero.
Hero hero.
దాంట్లో మ్యాగీ మసాలాలు ఉంటాయి, తీసేయి.
తీసేసిన సార్ మ్యాగీ మసాలా.
దీంట్లో దీంట్లో అట్లా కాదు, నువ్వు ముట్టుకోకు ప్లీజ్.
అయ్యా ఏమైందిరా పోయి నేను ముట్టుకుంటే నా చేలకే మన గజ్జలేసింది అరా బాయ్. మంచిగా ఉంది కదా రాగో ఎట్లా చేసింది చూడరా, నిజంగా మంచిగా ఉంది.
అరే అసలు ఇది జిమ్ పెట్టోళ్ళు తింటారు ఇక్కడ.
ఏ అయ్యానా ఫస్ట్ నువ్వు జిమ్ గిమ్ కాదు.
జిమ్ బయట తింటారంట సార్, జిమ్ చేస్తుండే ఒకప్పుడు, ఇప్పుడే మనోడు ఇట్లా అయిపోయాడు పాపం.
ఏ లేదు చేస్తే ఫుల్ రేపు పొద్దున చెప్పలే ఫీజు కడతాము.
ఇప్పుడు కూడా నేను కూడా చేస్తున్నా. నేను ఒక 2 ఫీజు కట్టేసిన చూడరా గంగాడు ఒక 3 months లో చూడకాలి ఇట్లా కనిపిస్తున్నాడు మీకు.
అరే గిర్రానా ఫస్ట్
చేసేస్తున్నాం
బోలెడున్నది మ్యాటరు, ట్రాకు ఎక్కాడు చూడరు.
మొత్తం. అరే
ఖుషి అయిపోవాలా కాదు, ఖుషి మనల్ని చూసి కాల్చుకున్నట్టుగా చెప్తున్నా.
ఏది
కానీ మోసమైన భయ నేను మస్తు మోసమైనా,
ఇంకోటి కదా
అయిపోయిందా అది మొత్తం?
మోసం ప్రేమించి మోసమైనా
చెరిపిన చెరగవులే గుండెలోన దాచిన గుర్తులన్నీ.
అంతే.
ఒక బట్ట తీసుకోను.
అరే అయ్యా కట్టమా తలకాయ మీద ఉంటది,
అరే కూర చేసినాం రా, మ్యాగీ చేస్తాను.
కురేసిండు ఆడు మ్యాగీలు వేసే మసాలా గుడ్డలు వేసింటారు వీడు. ఇంకేం చెప్పాలా?
మ్యాగీలు ఇచ్చిన కదా, గుడ్డలు వేసినాం రా మీరు.
అదే మీకు తెలిస్తే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
సో మొత్తానికి అయితే బబ్బు మ్యాగీ అయితే వేసిండు. ఇగో ఇట్లా అతకమైన మ్యాగీ అయితే ఈడి చేస్తానే చూసినా నేను.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రచ్చమ్మ ఎట్లుంది మ్యాగీ చెప్పు, నిజం చెప్పాలి, మనసులో మాట చెప్పాలి.
మసాలా ఎక్కువ బ్లాక్ మెయిల్ చేస్తుండు, కళ్ళతో బ్లాక్ మెయిల్ చేస్తుండు.
మసాలా ఎక్కువ బరాబర్ వస్తుంది. ఏలే గుడ్డు సార్ మొత్తం తినేసారు మధ్యలో.
ఇక మన మీద వేసిండు చూడు.
ఏం టేస్ట్ బాగుంది.
సో ఇట్లాంటి ముద్ద మ్యాగీలు మీకు కావాలంటే
ముద్ద మ్యాగీ. లై
బబ్బు గానికి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.
అంటే జ్యూస్ తినబుద్ధి కాదు నాకు, నాకు ఇట్లా తినబుద్ధి అవుతుంది, అట్లా చేసుకుంటున్నాను.
మరి మాకు
నీళ్ళు పోసుకోమంటున్నాడు మన. రైట్ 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 మరిన్ని వీడియోలతోటి ఎంజాయ్ చేయండి.
మరిన్ని
ఇవాళ నుంచి వీడియోలు ఆపేదే లేదు, గడ్డం లేదు కానీ తగ్గేది లేదు అనుకున్నా.
కాదు కాదు, మరిన్ని వింత వంటలకి స్వాగతం సుస్వాగతం అనమాట. ఇప్పుడు నుంచి చాలా చాలా రకమైన వంటలు అయితే చేస్తాం అనమాట. మీరు కూడా చూసి మీ ఇంట్లో నేర్చుకొని మీ ఇంట్లో తినిపోయి. So right off bye.
నేనైతే చెయ్యా, వాడు చేస్తాడేమో ఉంటారు కానీ మనం అట్లా కాదు. మనం తింటాం బాయ్, మనం
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
తింటాం. Bye bye.